BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. తాడేపల్లి వైఎస్ఆర్సీపీ కేంద్ర కార్యాలయంలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ను కలిసిన చీలి సింగయ్య భార్య లుర్దు మేరీ, కుమారులు, కుటుంబ సభ్యులు. ఇటీవల వైఎస్ జగన్ పల్నాడు జిల్లా రేటపాళ్ల పర్యటనల సందర్భంగా జరిగిన ప్రమాదంలో ప్రాణాలు కోల్పోయిన చీలి సింగయ్య కుటుంబానికి అండగా నిలిచిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇప్పటికే 10 లక్షల ఆర్థిక సాయం అందజేత. సింగయ్య కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అండగా ఉంటుందని శ్రీ వైఎస్ జగన్ భరోసా. ఈ సందర్భంగా వైఎస్ జగన్ ని కలిసిన వైఎస్ఆర్సీపీ ప్రధాన కార్యదర్శి ఎమ్మెల్సీ లేళ్ల అప్పిరెడ్డి, పత్తిపాడు నియోజకవర్గం సమన్వయకర్త బాలసాని కిరణ్ కుమార్.